నమస్కారం. ఇది బుధబోధ సిరీస్, సాయిబాబా బోధనలపై ఒక గంభీరమైన ధ్యాన ప్రయాణం. ఈరోజు బోధ: ఆస్తి కాదు, ఆశీర్వాదమే జీవితాన్ని నిలబెడుతుంది. ఒకసారి షిరిడీలో ఒక గొప్ప ధనవంతుడు బాబా దర్శనానికి వచ్చాడు. చేతుల్లో బంగారు ఉంగరాలు, ధరించినది పట్టు వస్త్రాలు. గర్వంతో బాబాను నమస్కరించి ఇలా అన్నాడు: బాబా, నాకు కోట్లున్నాయి, వ్యాపార విజయం ఉంది. ఇక మీ ఆశీర్వాదం కూడా పొందాలనే వచ్చాను. సాయిబాబా మురిసికించి ఇలా అన్నారు: బంగారం ఉంటే పగలు మెరుస్తుంది, కాని ఆశీర్వాదముంటే రాత్రి చీకటిలో కూడా వెలుగిస్తుంది. ధనం గర్వాన్నిస్తుంది, ఆశీర్వాదం మానవతను ఇస్తుంది. ఆస్తి అంటే సామర్థ్యం మాత్రమే, కాని ఆశీర్వాదమంటే జీవితం నడిచే మార్గం. తల్లిదండ్రుల ఆశీర్వాదం, గురుకృప, దైవ అనుగ్రహం ఈ మూడూ కలిస్తే మన జీవితానికి ఒక అప్రతిహత శక్తి లభిస్తుంది. ఓ సాయిబాబా భక్తులారా, ఈరోజు ఒక్కసారి ఆలోచించండి. మీ జీవితాన్ని ఆశీర్వదించిన వారు ఎవరు? వారికి మీరు ఏమిచ్చారు? ఇక్కడి బోధ ఏమిటంటే, ఆస్తి కాదు, ఆశీర్వాదమే జీవితాన్ని నిలబెడుతుంది. ఓం సాయినాథాయ నమః. ఈ బోధ మీ గుండెల్లో నిలిచిపోతుందనుకుంటున్నాను. ఇలాంటివే ప్రతి బుధవారం మీ DhuniDhwani ఛానల్తో బంధం కొనసాగించండి. ధన్యవాదాలు. సాయి శరణం.